అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గత కొద్ది రోజులుగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఒక వింత ప్రచారం చేస్తుంది. పంచ్ ప్రభాకర్ మారిపోయాడు, శ్రీరెడ్డి మారిపోయింది, రోజా మారిపోయింది, పేర్ని నాని మారిపోయాడు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరగబడిపోతున్నారు, చాలా ఆవేదనకు గురి అవుతున్నారు అని. మీరు ఇలాంటి కలలు కనబాకండి దయచేసి. వాళ్ళకి సంబంధించిన వీడియోలు కట్ చేసి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది దాదాపుగా మీ తప్పుడు అంచనా. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మారరు. వాళ్ళని ఎంత ఘోరంగా తయారు చేస్తున్నారంటే మీకు క్లియర్గా చెప్తాను. ఈ మాట అయితే నేను మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ తప్పని పరిస్థితి. ఖచ్చితంగా ఇది మీకు తెలియజేస్తే మీరన్నా మారుతారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ ఐప్యాక్ టీం కానీ, వాళ్ళ అమ్మను కానీ వాళ్ళ చెల్లెల్ని కానీ చూపించి, ఈవిడ మీ అమ్మ కాదు, మీ చెల్లెలు కాదు, నీ పెళ్ళాంరా అంటే వాళ్ళు వాళ్ళ వెంట పడతారు మాతో సంసారం చేయమని. అంటే వాళ్ళని అంత ఘోరంగా తయారు చేసి ఉంటారనమాట. అందుకనే నేను వీళ్ళని ఏమంటానంటే ysrcp మరియు ఐప్యాక్ ప్రేరేపిత రాజకీయ ఉగ్రవాదులు అని నేను ఎందుకు అంటున్నానంటే వాళ్ళని ఆ విధంగా తయారు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇది బాయి కాదు, ఇది నేల అంటే దూకేస్తారు వాళ్ళు. ఇది నీ తల్లి కాదు, నీ పెళ్ళామంటే వాళ్ళు అట్టే పట్టుకుంటారు వాళ్ళు. అంటే అంత నీచ నికృష్టమైనటువంటి వ్యక్తులు. మీకు ఎలా చెప్పాలో నాకు తెలియక మీకు అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పి ఈ విధంగా చెప్తున్నా నేను. మీకు దీనికి చక్కని ఉదాహరణ కూడా షర్మిల విషయంలో వీళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు. చివరాఖరికి ఆవిడని రాజశేఖర రెడ్డి గారి కూతురే కాదన్నారు. ఆమె ఇంటి పేరుకి సంబంధించి, ఆమె పెళ్ళిళ్ళ గురించి, ఆమె వ్యక్తిత్వం మీద, ఆవిడ భర్త వ్యక్తిత్వం మీద ఎన్ని రకాలైనటువంటి కట్టుకథలు అల్లి, అందులో వాస్తవం ఉండొచ్చు, అవాస్తవం ఉండొచ్చు. ఇంటి గుట్టు అయితే బజారుకి లాక్కోరు కదా. ఏ కడుపు కూడు తిన్నోడు, చీము నెత్తురు ఉండేవాడు కూడా సొంత చెల్లెల మీద ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి ఆరోపణలు చేస్తుంటే, ఒరే ఎదవన్నారు ఎదవల్లారా, ఎంతన్నా అది నా చెల్లెలు, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్తాడు కదా. కనీసం ఆయన చెప్పలేదు అని అంటే పరోక్షంగా ఆయనే ఆ సందేశాన్ని వాళ్ళకి ఇచ్చినట్టు. మనం ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి, అంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కొంతమంది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేయలేదు. అదేవిధంగా జనసేన పార్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో కొంతమంది కూడా జనసేనకు అనుకూలంగా పనిచేయలేదు. ఈరోజు వాళ్ళ వ్యక్తిగత జీవితాలలోకి మనం ఎప్పుడు వెళ్ళట్లేదు. వాళ్ళు అవకాశం ఉన్నప్పుడు వచ్చి పనిచేస్తారు, లేకపోతే లేదు. అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పి పక్కకు వచ్చేసామే కానీ ఏ రోజు కూడా వాళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. ఈరోజు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు వదిలినటువంటి ఈ సైకో బ్యాచ్ ఎంతకైనా దిగజారుతుంది. కాబట్టి ఏంటంటే మీరు వాళ్ళకు అనవసరమైనటువంటి పబ్లిసిటీ కల్పించి జగన్మోహన్ రెడ్డి గారిని జనాల్లోకి తీసుకురావాకండి. వాళ్ళని వదిలేయండి. వాళ్ళు ఆ బాధ, ఆక్రోశం, కడుపు మంటతో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతుంటారు. పైగా వాళ్ళు కొంచెం సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపించాలి కాబట్టి అట్లాంటి వీడియోస్ తయారు చేస్తుంటారు వాళ్ళు. మీరు వాళ్ళని ప్రమోట్ చేయడానికైతే ప్రయత్నించబాకండి దయచేసి. ఇది నా ఒక విజ్ఞప్తి మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.